ఉద్యోగాలు ఇవ్వాలి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని కుటుంబంలో చనిపోయిన వారి కుటుంబంలో ఒకరి ఉద్యోగాన్ని జిందాబాద్ జిందాబాద్ ఎంఎల్ఏ ప్రభుత్వం తెలుదేసి అధికారాలన్నీ కౌన్సిల్ చేత్రోబొడు బాలు శాఖ పెద్దానికి కౌన్సిల్ వెతలి గేల్ కిస్తే కౌన్సిల్ మనజాతల ర ఉండె గేం గాల ఇజే ఇక్కడ కూడా ఇస్తాం ఎంతమంది ఉన్నారు వాళ్ళు ఉన్నాయో వాళ్ళు మాత్రం వస్తే ఓట్ చేస్తారు వాళ్ళు మాత్రం ప్రభుత్వం పోస్టల్ విధానాన్ని అమలు పరచాలనేది ప్రభుత్వ నిర్ణయం

రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈ కార్పొరేషన్ ఆఫీస్ కా నుంచి ర్యాలీగా ఇక్కడికి ఎమ్మెల్యే ఇంటికి అడిగి రావడం జరిగింది ఉండరు కాబట్టి శ్రీనివాసల్ రెడ్డి గారికి వినతి ఇవ్వడం జరిగింది మేము చెప్తున్నాం శ్రీనివాసల్ రెడ్డి గారు కానీ నా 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 దసరా అయిపోయిన వెంటనే మీ స సమస్యలు పరిష్కరిస్తా చెప్పారు మంచిదే మనకేం ఇబ్బంది ఏం లేదు మాకు రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు మా ఉద్యోగాలు మాకు ఇవ్వాల్సిందే మా రోస్టర్ ప్రకారం వద్దు మా ఉద్యోగాలు మేము అనేక రూపాలలో సేవలు చేసి ఇరవై వేల నుంచి ముప్పై వేల నుంచి ఉంటే ఉద్యోగాలు మా ఉద్యోగాలు ఎవరికి కావాలి రోస్టర్ ప్రకారం ఎవరు అడిగినారు ఈరోజు ఈరోజు రోస్టర్ ప్రకారం అనుకుంటే కడప కార్పొరేషన్లో కమిషనర్ గారు ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వాలి అవి పట్టించుకోరు ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్లో చెప్పిన జీవో ప్రకారమే కలెక్టర్ గారి ఆదేశించిన జీవో ప్రకారం ఈరోజు వేతనాలు పెంచాలి అడిచిన వర్కర్లకు అది పట్టించుకోరు అలాగే చేస్తాం లేదా ఇక క్యాబ్ డ్రైవర్లో పని చేస్తున్న ఈఎస్ఏ లేదు పిఎఫ్ లేదు అవి కానీ మాట్లాడితే మా సంబంధం లేదా ప్రైవేట్ ఏజెన్సీ అంటారు అంటే ఉద్యమాలు చేసినప్పుడే యూనియన్ లీడర్లు గుర్తుకొస్తారు కానీ ఉద్యమాలు లేనప్పుడు ఈరోజు గుర్తురారని తెలియజేస్తున్నాం మేము ఒకటే చెప్తున్నాం ఎమ్మెల్యే గారికి కానీ అట్లాగే ఎవరికైనా సరే మేము ఒకటే గుర్తుపెట్టినాం మా ఉద్యోగాలు ఇచ్చేంతవరకు మేము ఉద్యమం ఆపము ఈ ఉద్యోగాలు అనేటివి చాలా ఇంపార్టెంట్ ఏమి ఎలా తిని బతుకుతారు ఒక్క నెల వేతనం రాకుంటే కమిషనర్ గుమ్మనుంటాడా అనేక నాలుగు నాలుగేళ్ల నుంచి ఉంది దానికోసమే మేము ఈరోజు చేశాం అలాగే మేము నెక్స్ట్ ఈరోజు ఈరోజు మేము అనుకునేది ఏమంటే నెక్స్ట్ బుధవారం నుంచి పాదయాత్ర పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికుల ఇళ్లను పరిష్కరించి అట్లాగే మేము నగర వ్యాప్తంగా అంతా పనిచేస్తాం మా నివాస ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు లేవు ఎంత రోడ్లు లేవు లైట్లు లేవు అసలు మా మా కా అసలు ముబ్బులు నడచాల్సింది ఏ పామె ఎట్టొస్తుందో తెలీదు తిలకనగర్ అట్నే ఉంది అరుంధతి నగర్ అట్నే ఉంది అట్లాగే మన నడబొడ్లో ఉండే మన మాసాపేట అట్నే ఉంది అలాగే శంకరాపురంగా అట్నే ఉంది అంటే ప్రజలకైతే మేము మున్సిపల్ కార్మికులు సేవలు చేయాలి మా కాడి మా మా కాడికి వచ్చే లోపల ఆ టెండర్ లేదు ఈ టెండర్ లేదు అంటారు అందుకే మేమేమడుగుతున్నామంటే అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండో వర్తించాలి అడిచిన కా అడిచిన కానీ కోవిడ్ కానీ కొత్త కార్మికులు కానీ అట్లాగే పర్మనెంట్ ఎంప్లాయీస్కి సంబంధించిన కానీ పన్నెండో పిఆర్సి వచ్చి వర్తించేంత వరకు పెద్ద ఎత్తున పోరాటాన్ని సిద్ధమవుతున్నాం అందుకే ఈ నెల ఇరవై రెండో తేదీ చలో విజయవాడకు పోతున్నాం ఇరవై మూడో తేదీ మహాధర్ణకు పిలిపింది రాష్ట్ర కమిటీ దీంట్లో భాగంగా లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని సిఐటిగా తెలియజేస్తున్నాం